సప్త శనివారం వ్రతంలో ఒక అద్భుతం జరిగింది. అస్సలు నేను నమ్మలేకపోయాను, అసలు అలా జరుగుతుందని. చాలాసేపు చూసాను, అసలు ఎంత బాగా అనిపించిందో. అదేంటో మీకు తెలియాలంటే వీడియోను స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. అది నాకే అలా అనిపించిందా, మీకు కూడా అనిపించిందా అని. అసలు నేనైతే అస్సలు నమ్మలేకపోయాను. మూడో వారము పూజ ఎలా జరిగింది, ఎలా చేసుకున్నాను అనేది అయితే ఈ వీడియోలో చూసేయండి. అలాగే పిండి దీపాలు ఎలా చేయాలి, విరగకుండా ఆయిల్ కారకుండా అనేది కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. ఒక చిన్న టిప్తో ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఒకసారి చెక్ చేయండి ఆ వీడియో. నేను ఫస్ట్ డే చేసినప్పుడు అంత సరిగ్గా రాలేదు, ఆయిల్ అంతా కారడం అలా వచ్చింది. తర్వాత నేర్చుకున్న ఈ టిప్తో చాలా బాగా వచ్చాయి, మీరే చూడండి. పూజ చేసేటప్పుడు అయితే మనమైతే సూర్యోదయం కన్నా ముందే లేవాలి. ఫోర్ ఓ క్లాక్ అలా లేచిన తర్వాత తలస్నానం చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి, వాకిలి శుభ్రం చేసుకోవాలి. స్వామి వారికి అయితే పీట అయితే ఏర్పరచుకోవాలి సపరేటుగా. మనం పీటను కూడా శుభ్రం చేసుకొని బొట్లు అనేది పెట్టుకోవాలి. పీట పెట్టే దగ్గర కూడా శుభ్రం చేసి ముగ్గు వేసి పెట్టుకోవాలి. పీట పైన ఎల్లో కలర్ క్లాత్ వేసుకోవాలి. స్వామివారికి చాలా ఇష్టం ఎల్లో కలర్ కదా. ఎల్లో కలర్ లేదంటే మీ దగ్గర ఏది ఉంటే అది రెడ్ గ్రీను అలా వేసుకోవచ్చు. ఆ క్లాత్ పైన బియ్యం వేయాలి. స్వామివారిని కింద అలా పెట్టకూడదు కాబట్టి స్వామివారి ఫోటో కూడా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత బొట్లు అనేది పెట్టుకోవాలి. చూడండి, నేనైతే బొట్లు పెట్టాను స్వామివారికి. అలాగే మనం మొక్కుకొని స్వామివారిని అయితే పీట పైన పెట్టుకోవాలి. పెట్టుకో స్వామివారికి ఎంతో ప్రీతికరమైన తులసిమాల అయితే వేసుకోవాలి. స్వామికి అలంకరణ అంటే చాలా ప్రీతికరం. ఎంత అలంకరిస్తే అంత ఆనందిస్తాడు. స్వామికి అలంకరిస్తే ఆనందిస్తాడని మన శక్తికి మించి మాత్రం అలంకరణ మాత్రం చేయొద్దు. మనకు శక్తికి తగ్గట్టు అలంకరణ చేసుకోవాలి. మన దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలతో మనస్ఫూర్తిగా పూజ చేయడం, ఒక పిండి దీపం పెట్టిన స్వామి చాలా ఆనందిస్తాడు. మనస్ఫూర్తిగా పూజ చేయకుండా అంత అలంకరించి కూడా మనకు ప్రయోజనం అనేది ఏమి ఉండదు. మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకోవాలి. మనం పూజ స్టార్ట్ చేసే రోజు ఫస్ట్ శనివారము ముడుపు అయితే కట్టుకోవాలి. ఆ ముడుపును ప్రతి శనివారం పూజలు అయితే పెట్టుకోవాలి. ఈ పూజ చేసిన రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. దీనికి సైన్స్ రీజన్ ఉంటుంది, అలాగే దేవుని మీద భక్తి రెండు అనుకోండి. సైన్స్ రీజన్ ఏంటంటే మనం నోట్లో ఏదో ఒకటి వేసుకోవడం, నలుముతూ ఉండడం, ఒక మిషన్ లాగా మన బాడీకి అయితే ఎప్పుడు రెస్ట్ ఇవ్వకుండా ఎప్పుడు ఏదో ఒకటి వేసుకొని మిషన్లో తిప్పినట్టు తిప్పుతూనే ఉంటాం కదా. అలా ఒక రోజన్న మన బాడీకి రెస్ట్ ఇవ్వడానికి అనేది ఇలా ఉపవాసాలు కూడా పెడతారు. అందుకే మన పెద్దవాళ్ళు ఇలాంటివి ఉపవాసాలు అలా పెడుతూ ఉంటారు. ఏ పూజ చేసినా ఫస్ట్ గణపతి పూజతోనే ప్రారంభిస్తారు. ఎందుకంటే మనం చేసే పూజ ఎలాంటి విఘ్నాలు లేకుండా, ఆటంకాలు లేకుండా జరగని స్వామి అని స్వామివారికి అయితే మొక్కుకొని తర్వాతనే ఏ పూజ అయినా మనం స్టార్ట్ చేస్తాము. నేనైతే టూ వీక్స్ గ్యాప్ ఇచ్చాను. అంతకుముందు టూ వీక్స్ కంప్లీట్ అయ్యి తర్వాత టూ వీక్స్ గ్యాప్ వచ్చిందంటే ఊరికి వెళ్ళాము అలా. తర్వాత ఇదైతే నేను మూడో శనివారం అయితే పూజ చేసుకుంటున్నాను. నేనైతే పసుపు గణపతికి బొట్లు పెట్టి అలాగే స్వామివారికి అయితే పూలైతే అలంకరించాను. అలాగే మనం పెట్టుకున్న పూజ సామాను కూడా బొట్లు అనేది పెట్టుకోవాలి అన్నిటికీ. నేనైతే పిండి దీపాలు అయితే ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ పిండి దీపాలు ఎలా చేయాలి అనేది కూడా మన యూట్యూబ్ ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చూడండి. పిండి దీపాలు అయితే చాలా బాగా వచ్చాయి, చాలా బాగా అనిపించింది నాకైతే. ఆ రోజంతా ప్రశాంతంగా చాలా మంచిగా అనిపించింది అసలు. ఆ పిండి దీపాలను చూస్తూ ఉంటే, దేవుణ్ణి చూస్తూ ఉంటే, తమలపాకులు తీసుకొని తమలపాకులకైతే ఇలా బొట్లు పెట్టుకొని వాటిపైన పిండి దీపాలు అనేది మనం పెట్టుకోవాలి. పిండి దీపాలకు బొట్లు, గోవిందనామాలు పెట్టాలి. పిండి దీపాలలో ఏడు వత్తులు వేయాలి. ఏడు వత్తులు కలిపి ఒక వత్తి చేసి దేవునికైతే సమర్పించాలి. దేవుడికి ఏడు సంఖ్య చాలా ఇష్టం కదా. మనము కరెక్ట్గా లెక్క పెట్టుకోవాలి ఏడు వత్తులు ఉన్నాయా లేదా అనేది. ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే చెక్ చేసుకోవాలి. ఏడేడు కలిపి ఒక ఒత్తిగా చేసి ప్రతి దీపంలో ఏడు ఒత్తులు వేసి అయితే స్వామివారికి సమర్పించాలి. తర్వాత ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ స్వామివారికి దీపం అనేది వెలిగించుకోవాలి. పిండి దీపాలకి పువ్వులతో అలంకరణ అయితే చేస్తున్నాను. ఈ పూజ చేస్తే ఇంట్లో అంతా చాలా పాజిటివ్నెస్గా చాలా బాగా అనిపిస్తుంది. అసలు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది అంటే అసలు చెప్పలేమండి మాటల్లో. చాలా పాజిటివ్నెస్ అనేది ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది పూజ చేసేటప్పుడు అయితే. పూజ ఎలా చేయాలి అంటే మన యూట్యూబ్ ఛానల్లో ఉందండి పూజ ఎలా చేయాలి అనేది కూడా. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కమెంట్ చేయమని చెప్పాను. పూజ స్టోర్లో ఈ పూజకు సంబంధించిన బుక్ అయితే దొరుకుతుంది. ఆ బుక్లో అయితే చూసుకుంటూ మనం గోవిందనామాలు, లక్ష్మీ అష్టోత్తరము, పద్మావతి అమ్మవారి అష్టోత్తరం అయితే చదువుకోవాలి. పూజ ఎలా చేయాలి, ఏమేమి చదవాలి అవన్నీ ఉంటాయి. చదువు రాని వాళ్ళైతే గోవింద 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 అనుకుంటూ అయితే పూజ చేస్తే చాలు అండి. అవన్నీ చదవాల్సిన అవసరం కూడా లేదు. గోవింద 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 అంటే చాలు, మనం అవన్నీ చదవాల్సిన అవసరం లేదు. కొంతమంది చదవడానికి రాదు కదా, కొన్ని మనకు కూడా రావు అవి చదవడానికి, చాలా కష్టంగా ఉంటాయి అవన్నీ. ప్రతి వారం ఆవు నెయ్యితో అయితే దీపం వెలిగిస్తున్నాను. పూజ కోసమని సపరేట్గా ఆవు నెయ్యి, బియ్య పిండి అన్నీ సపరేట్గా పెట్టుకున్నాను దేవుని కోసమని. పిండి దీపాలు చూడండి ఎంత బాగా వచ్చాయో. కొంచెం ఆవు నెయ్యి వేసి తర్వాత అయితే నువ్వుల నూనె వేస్తున్నాను. నెయ్యి కరగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను బుక్లో చూసుకుంటూ పూజ అయితే స్టార్ట్ చేశాను. అన్నీ రెడీగా పెట్టుకొని మధ్య మధ్యలో లేవకుండా అయితే అన్నీ దగ్గర పెట్టుకుని అయితే రెడీ చేసుకుని అయితే పూజ అయితే స్టార్ట్ చేశాను. మనం ఎన్ని రెడీ చేసుకుని ఒక్కొక్కటి మర్చిపోతాము, పూజ చేసేటప్పుడు గుర్తుకొస్తాయి కదా. మనం పూజ చేసేటప్పుడు ఇంట్లో అందరూ పూజలో కూర్చుంటే చాలా మంచిది, చాలా బాగా అనిపిస్తుంది. అంటే మనం భర్త, పిల్లలు అందరూ కూర్చొని చేయాలి పూజ.
ఒకవేళ లేకపోతే వాళ్ళది ఏదైనా సంబంధించిన టవల్ కానీ ఏమన్నా వేసుకుని అయితే చేసుకోవాలి. నేనైతే మార్నింగే చేస్తున్నాను పూజ. ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు, కుదరని వాళ్ళు ఉంటారు కదా జాబ్ చేసేవాళ్ళు, వాళ్ళు ఈవినింగ్ చేసుకోవచ్చు. కానీ పూజ మార్నింగ్ చేస్తే ఇంకా మంచి. మనం ఈవినింగ్ వరకు తినకుండా ఉండలేము కదా, మార్నింగ్ అయితే తొందరగా పూజ అయిపోతే. ఉపవాసం అంటే మరీ గట్టిగా ఉపవాసం కాదు, మనం పండ్లు లేదంటే పాలు అలా తినొచ్చు. ఎవరైనా హెల్త్ ప్రాబ్లమ్స్ అలా ఉన్నాయంటే ఈవినింగ్ టిఫిన్ అలా చేయొచ్చు అండి. ఇక్కడైతే దేవునికి హారతి ఇచ్చాను, తర్వాత హారతి అయితే ఇస్తున్నాము మా ఆయన నేను. ఇలా ఇద్దరు కలిసి చేసుకుంటే ఇంకా మంచిదండి. పూజలో భర్త భార్య పిల్లలు అందరు కూర్చొని చేసుకుంటే మనమే చేసుకోవచ్చు. గోవిందా గోవిందా అనుకుంటే చేసుకుంటే చాలు మనస్ఫూర్తిగా. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము, పద్మావతి అమ్మవారి అష్టోత్తరము, లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరము చదువుకుంటూ స్వామివారికి పువ్వులు లేదంటే అక్షంతలు అయితే వేయాలి. నేనైతే నైవేద్యంగా పెరుగన్నం, పరమాన్నం, అరటి పండ్లు, కొబ్బరికాయ అయితే స్వామివారికి అయితే పెట్టాను. మూడో వారం అద్భుతం జరిగిందని చెప్పాను కదా, అది ఏంటంటే ఈవినింగ్ అయితే పూజ అయితే చేశాను నేను. దీపాలు వెలిగించాను. పిండి దీపాలు వెలిగించకూడదు, కానీ మనకు పెట్టుకున్న దీపాలు అయితే వెలిగియాలి కదా, వెలిగించాను. వెలిగించాక చాలాసేపు అన్నమయ్య మూవీలో సాంగ్స్ వింటూ ఒక వన్ అవర్ కూర్చున్నాను దేవుని దగ్గరనే. తర్వాత దీపం వెలుగు ఇక్కడ షాడో లాగా స్వామివారి ఫేస్ కనిపిస్తుంది, ఇలా నోసు మౌత్ అలా నాకు కనిపిస్తుంది. నాకే అలా కనిపిస్తుందా, పూజ చేశాను కదా అందుకు అలా అనిపిస్తుందా ఏంటో అనుకున్నాను. మీకు కూడా కనిపిస్తున్నాడా స్వామివారు చూడండి. ఒక వన్ అవర్ కూర్చున్నా, వన్ అవర్ కూడా అలానే కనిపిస్తున్నాడు దేవుడు. నేను చాలాసేపు నమ్మలేదు ఈ ఫ్లవర్స్ అలా కూడా కనిపిస్తున్నాయి ఏమని. తులసి మాల జరిపాను ఇటు సైడ్, అలానే ఫ్లవర్స్ దీపం అవన్నీ జరిపాను. అయినా స్వామివారు అలానే కనిపిస్తున్నాడు దీపం వెలుగుల్లో. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, దేవుడు నాకు కనిపిస్తున్నాడా అని. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.